అనకాపల్లి జిల్లా నాతవరం అనకాపల్లి జిల్లా నాతవరం మండలం తాండవ రిజర్వాయర్లో మత్స్యశాఖ చేప పిల్లల ఉత్పత్తి కేంద్రం నుండి ఐదు లక్షల చేప పిల్లలను రిజర్వాయర్లో విడుదల చేశారు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్. మండలంలోని జాలరపేటలో ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ నేపథ్యంలో జిల్లా అధికారులు చేప పిల్లల విడుదల కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ ముందుగా రిజర్వాయర్లో పూజలు చేసి చేప పిల్లలను వదిలారు. ఈ సందర్భంగా కలెక్టర్ విలేకరులతో మాట్లాడుతూ ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా చేప పిల్లలను జలాశయంలో విడుదల చేశామని, తద్వారా ముప్పై గ్రామాల మత్స్యకారులకు మరింత జీవనోపాధి కలుగుతుందని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ వివో రమణ, ఎంఆర్ఓ వేణుగోపాల్, మత్స్యశాఖ, ఇరిగేషన్ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు ఐదు లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన తా ఫిష్ గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం తీసుకువచ్చి పెట్టడం జరిగింది. ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ విలేజెస్లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's a very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలామంది ఫిషర్మెన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు, ధన్యవాదాలు. డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు ఐదు లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన తా ఫిష్ గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం తీసుకువచ్చి పెట్టడం జరిగింది. ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ విలేజెస్లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's a very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలామంది ఫిషర్మ్యాన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం ఆ, చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P and T S Telugu news channel.